Bitragunta seniors versus Bitragunta juniors. Every Sunday అయితే మ్యాచ్ బాల్ ఉంటుంది కదా, ఆ మ్యాచ్ అయితే జరుగుతుంది. సో ఇప్పుడైతే బిట్రగుంట జూనియర్స్ వచ్చి 130 రన్స్ అయితే కొట్టారు. క్రిక్ హీరోస్ అనుకుంటా. ఆ యొక్క దాంట్లో అయితే మీకు ఆ యొక్క లైవ్ వస్తుంది, అలాగనే స్కోర్ కార్డ్ కూడా వస్తుంది. సో ఇక్కడైతే బిట్రగుంట జూనియర్స్ 130 రన్స్ని కట్టడి చేయడానికి వస్తున్నారు. బిట్రగుంట సీనియర్స్ అయితే 130 రన్స్ని చేజ్ చేయడానికి అయితే వస్తున్నారు. సో వాళ్ళైతే అక్కడ ఉన్నారు చూడండి.
బిట్రగుంట సీనియర్స్ టీం అది.
ఉన్నారు అక్కడ, వాళ్ళైతే రెడీ అవుతున్నారు. వీళ్ళందరూ అయితే ఇక్కడ
బిట్రగుంట జూనియర్స్.
నవీన్, సచిన్ చందు, ఇంకొక అన్న. So best bowler.
ఏంటయ్యా ఇంత లేటు?
ఈ టైగర్ ట్రైన్ టైప్, టైంకి రాడు, వెయిట్ చేయాల్సింది.
ఈ బిల్డప్లు వినలేక చస్తున్నాము.
సో బెస్ట్ బౌలర్ కూడా వచ్చాడు. సో ఇప్పుడు మీ అందరికి కూడా ఏమైనా ఉంటుంది, లోపల ఏం జరిగింది, వీళ్ళు ఏం మాట్లాడుకుంటారనే కదా, అదైతే మనం ఇప్పుడు విన్నాము వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు.
ఏం లేదు డొల్లా.
కెప్టెన్ చెప్తున్నాడు.
120 రన్స్ ఇవ్వాలంటే బౌలర్లు అంతకుమించి ఎక్కువ రాకూడదు.
నువ్వు ధోని, నీకో టీము.
10 వికెట్లు వాళ్ళే కొట్టారు. వేసుకుని బాల్ పట్టుకున్నాను చాలు.
ఇంకోటి, వాళ్ళు బ్యాటింగ్ వచ్చేది ఓపెనింగ్ అటాకింగ్ ఆడతారు ఖచ్చితంగా. ఫస్ట్ 6 ఓవర్లు గట్టిగా ఆడతారు, ఆడతారు ఖచ్చితంగా. కొంచెం గట్టిగా ఆడండి. ఫస్ట్ ముగ్గురేగా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అది కొంచెం గట్టిగా వేసుకున్నా ముగ్గురు రన్స్ లీక్ చేయకూడదు. ఫస్ట్ 6 ఓవర్లు 36 పెట్టుకోండి.
ఇవ్వడం బట్టే మ్యాచ్
అన్నీ వచ్చినాయా?
వచ్చేసినాయి.
గ్లాసులన్నీ కడిగేసావా?
కడిగేసాం.
సోడాలు పెట్టకడా కూలింగేనా?
ఇదిగో రెడీ. పెట్టేసా. కూలింగ్.
మీరు ఫస్ట్ రన్స్ ఇచ్చేసారు, నెక్స్ట్ బౌలర్స్ వచ్చేది టఫ్ అయిపోతుంది. బౌండరీ కొట్టినా పర్లేదు, నెక్స్ట్
మీరు నెక్స్ట్ ఆపండి ఫస్ట్ ఓవర్.
నారు నాటితే వరి పెరుగుతుంది, మాట జారితే గొడవ పెరుగుతుంది.
కానీ ఏం నాటకుండానే గడ్డి పెరుగుతుంది.
ఓపెనింగ్ ఇక్కడైతే బ్యాట్స్మెన్స్ ఇంకా రాలేదు. అక్కడైతే బిట్రగుంట సీనియర్స్ అయితే అక్కడ వెయిటింగ్. సో వాళ్ళైతే బ్యాటింగ్ అయితే వస్తున్నారు. వీళ్ళైతే 20 ఓవర్స్ మ్యాచ్. ఇది ఇతని కెప్టెన్, ఇతను అనేది కొన్ని తెలుసుకుందాం. కెప్టెన్ ఎంత స్కోర్?
138 కొట్టాలి.
Juniors score. Every Sunday ఇక్కడ సీనియర్స్ జూనియర్స్ మ్యాచ్ జరుగుతుందా? ఓకే, ఇప్పుడు ఎంత కొట్టాలి వాళ్ళు సీనియర్స్? నువ్వు కెప్టెనా?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
Vice captain, sorry.
Vice president అతనే.
ఎదవా ఎదవ బావా వాడు.
సో బిట్రగుంట సీనియర్స్ బ్యాట్స్మెన్స్ అయితే వస్తున్నారు. రాజశేఖర్
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
And Ramu. Okay, 139 chasing అయితే బిట్రగుంట సీనియర్స్ అయితే వచ్చారు openers, Ramu versus Rajasekhar. So చూద్దాం.
సమర శంఖం పూరించు.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఇలాంటి చిన్నప్పుడు వేసాంరా.
అంటే ఇప్పుడు నువ్వు పెద్దోడు అయిపోయావు భయ్యా.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
It's a chala clear sky, Suvid is manding, it's too hot.
Ray please రా, కనీసం రెండు రన్నైనా కొట్టరా నీ.
దొరికిందిరా చందు.
White ball. 4 runs. 4 వెళ్ళిపోయింది. సచిన్ చంద్ర 2 ఫోర్లు కొట్టించుకున్నాడు. Hi bro.
Hi.
So ఈ బ్రో అయితే మనకి అందరు తెలుసు, బట్ మీకు తెలియని కోసం అయితే నేను నేమ్లు అడుగుతున్నాను. యాక్చువల్గా అయితే మళ్ళీ చందు వికెట్ తీశాడు, ఫస్ట్ బ్రేక్ త్రూ. సో శివన్ వచ్చి అయితే మళ్ళీ బ్యాటింగ్కి వచ్చాడు. సింగిల్ అయితే వచ్చింది. సో అన్న అయితే మంచి స్పిన్ వేస్తాడు. మామూలుగా అయితే స్పిన్నర్స్ అయితే ఎక్కువ చూడం మనం, మీడియం పేస్లు లేకపోతే ఫాస్ట్ బౌలింగ్ చూస్తాం. సో ఈయన రాజన్ అంట బ్రో అయితే స్పిన్ అటాక్కి వెళ్తున్నాడు, 8th over. Manoj batsmen తను.
నా పేరు హిప్పీ లహరి, హిందీ ఫిల్మ్స్కి మ్యూజిక్ చేస్తా.
చందు మళ్ళీ థర్డ్ ఓవర్ అయితే వేస్తున్నాడు.
ఈడేంద్ర గాడ్జిల్లా అరుస్తున్నాడు?
నవీన్ అయితే I think 10th over వేస్తున్నాడు. కవర్స్లో 4.
ఏమైందిరా?
నాకు తెలిసి మావా, నీకున్న మన ఏరియాలో ఎవడికి ఉండదురా.
అరవింద్ బ్యాట్స్మెన్ నేమ్ అరవింద్ అయితే వస్తున్నాడు. సో రాము బ్రో అయితే రన్అట్ అయిపోయాడు. చాలా లైఫ్లో అయితే ఇచ్చారు తనకి, క్యాచ్లు వదిలేశారు కాబట్టి. సో అంత ఇన్నింగ్స్ అనేది ఏం ఆడలేదు. సో అరవింద్ బ్రో అయితే వచ్చాడు. ఉంది సమస్య
రన్నింగ్లో ఉన్నప్పుడు బాల్ ఎంతసేపు ఆపకూడదన్నా.
సరే, టెక్నికల్ ఇష్యూ వల్ల ఇది అయ్యిందంట.
వికెట్ అయిపోయిన తర్వాత వెంటనే వేసేయాలి బాల్. ఎంతసేపు ఆగితే బౌండరీ వెళ్ళిపోతుంది మళ్ళీ.
అంటే నమ్మకం లేదా నీకు?
నా మీద నాకు నమ్మకం ఉంది.
సరే, ఇప్పుడు డాట్ చేసి చూపించు.
కానీ అది ఓకే, డాట్ చేసి చూపిస్తా.
చీ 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 చీ. కామాంధుడు, ఆడది కనబడితే చాలు బుద్ధి బానించుకోడు.
ఓకే, సో బాల్ అయితే వేసి చూపించాడు, dot ball Naveen. Okay, right, single run. Okay right, 29 balls 48 runs.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు.
Bro run out. Shiva bro కూడా అవుట్ అయిపోయాడు, క్యాచ్ అవుట్. తర్వాత కిరణ్ అయితే వస్తున్నాడు. 91 4 wickets. So 26 బాల్స్కి 47 రన్స్.
సరే సర్లే, ఎన్నెన్నో అను.
నా బౌలింగ్ దొరుకుతా వికెట్లు వదిలేస్తున్నావు నువ్వు.
నా వల్లే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
కుక్కర్ కొట్టాడు కొట్టే సార్.
ఫస్ట్ బాల్ పట్టలేదు. So single run.
బంతి దొరికేసిందిరా రే, బంతి దొరికేసిందిరా, బంతి దొరికేసింది.
లైన్ అవతల కాదు, లోపల పట్టుకో.
ఇదేంట్రా అయితే? అరే
సో సందీప్ బ్రో అయితే వస్తున్నాడు. Sandeep bro last ball.
రే ప్లీజ్ రా, కనీసం 2 రన్లైనా కొట్టరా.
White ball.
మోషే వచ్చాడు.
టంగుటూరి వీరేశం భక్తాంగ గురించి మాట్లాడమనండి ఆయన ముందు దాని.
11 బాల్కి 32, స్కోర్ అలానే ఉంది. బాల్స్ అనేది అయిపోతూ ఉంది. సో 4 అయితే వెళ్ళిపోయింది. నెక్స్ట్ అయితే తగిలింది వికెట్. 5 balls 22 runs.
నేను అమరుణ్ణి కాదు.
అవుట్ అయిపోయాడు.
అదేంటండి వెళ్ళగానే అవుటయ్యారు?
అవుట్ అవ్వాలి, లేకుంటే ఆట చివరి దాకా ఆడాలి. అంత ఓపిక నాకు లేదు.
సో టోటల్గా అయితే సీనియర్స్ అయితే ఓడిపోయారు, జూనియర్స్ విన్ అయింది మ్యాచ్. నేను కూడా ఆడాను, అందుకైతే నేనైతే తీయలేకపోయాను వీడియో. సో మళ్ళీ అయితే ఫుల్ కోపం మీద ఫైర్ మీద ఉన్నాడు, ఫైర్.
ఏంటి గొడవ?
Frustration sir.
చాలా ఇస్తాను అన్న, మీకు రెస్పెక్ట్ చాలా ఇస్తాను నేను, అది నీకు తెలుసు కూడా, అందరికీ తెలుసు అది ఎంత ఎవరు కట్టిస్తాను కూడా అందరికీ తెలుసు.
అదేంటండి అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
సర్లే.
దానికి మీరు అర్థం చేసుకుంటున్నారు అంటే అంత
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
మాకు తెలుసులేరా.
టోటల్గా మ్యాచ్ అయితే ఎండ్ అయిపోయింది. సో సీనియర్స్ అనేది ఓడిపోయారు, జూనియర్స్ అయితే విన్ అయ్యారు. సో టోటల్గా లాస్ట్ ఓవర్ 27 రన్స్ అయితే కొట్టాల్సి వచ్చింది, 27 రన్స్. సో చేసి చేయలేకపోయారు. సో ఎవ్రీ సండే అనేది అయితే జూనియర్స్ సీనియర్స్ ఆఫ్టర్నూన్ 3కి అయితే స్టార్ట్ అవుతుంది, ఓకేనా. బట్ అయితే మెయిన్ క్రికెట్ అంటే మాత్రం వచ్చేది మనకి మ్యాచ్ బాల్ అనమాట. సో దాంతో ఆడితేనే దాని యొక్క థ్రిల్ బాగుంటుంది. సో ఎవరెవరు ఎలా ఆడారో ఈ వీడియోలో చూసి మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఆవేదన అర్థం.